లింగాపురం గ్రామం. నా పేరు పండుగ నర్సిరెడ్డి. నేను 20 సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి. చాలాసార్లు బొప్పాయి పెట్టినా కానీ పెట్టిన 2 మంత్స్కే వైరస్ అటాక్ అయింది. ఒక ఫస్ట్ 2002లో ఒక క్రాప్ గట్టిగా వచ్చింది. ఇక తర్వాత ఎన్నిసార్లు పెట్టినా లాసే అవుతుంది, దానికి ఏం ప్రయోజనాలు లేవు. ఈ పోయిన సంవత్సరం ఆలోచించి దీన్ని పసుపులో పసుపు వేసి ఒక 3 సార్లు పసుపు వేసి అలా ఒకసారి వదిలిపెట్టి ఈ బొప్పాయి పెట్టడం వల్ల ఆ ఎకరానికి 1100 మొక్కలు పడుతున్నాయి. ఈ 3 సార్లు పసుపు వేసి దీన్ని పెట్టి ఈ వైరస్ రాకుండా దీనికి వైరస్ బ్యాక్టీరియా అనేది పశువుకు వెళ్ళిపోతుంది. ఈ అంతకుముందుకు ఎన్నిసార్లు పెట్టినా లాస్ అయింది, కానీ ఈసారి అలాంటిది జరగకుండా ఈ పశువు మనలకి ఈ బొప్పాయిని కాపాడి దీనికి వైరస్ అటాక్ కానీయకుండా ఈ చెట్టును క్రమశిక్షణగా ఉంచి దీన్ని ఒక పద్ధతి ప్రకారం ఉంచి ఈ మార్కెట్ వైరస్ లేని ఈ పండ్లను మార్కెట్ తీసుకుపోతే అధిక రేటు రావడం పక్కా అని నేను తెలుసుకొని ఇంతకుముందుకు నల్గొండలో వేసిళ్ళు వాళ్ళని చూసి నేను అది యూట్యూబ్లో చూసి నేను ఎట్లయితే దీనివల్ల ఏందనేది తెలుసుకొని ఇది వేసినాను. నేను పెట్టింది 2 ఎకరాలన్నర బిట్టు, నాకున్నది ఇక్కడ ఒకటే బిట్టు. ఈ బిట్టు కాడ ఇప్పటి వరకు అయితే ఇలాంటిది రోగం గీగం అయితే ఏమి లేదు. అందరూ ఏ రైతు అయినా పర్లేదు, పసుపేసి దానికి మన 3 సార్లు పసుపేసి ఒకసారి వదులుకొని ఈ పసుపు వేసిన 3 నెలల తర్వాత ఈ మొక్క నాటుకొని, మొక్క నాటుకున్న తర్వాత 6 మంత్ తర్వాత మన పసుపును గడపరలు అందుకొని తవ్వుకొని పసుపు ఎలా తీసుకోవచ్చు. తర్వాత బొప్పాయి క్రాప్ అంటుతుంది, అప్పటి వరకు అధిక లాభాలు తీసుకోవచ్చు. బొప్పాయి అనేది ఇక్కడ మనకాడ పుట్టింది కాదు, బయట వేరే దేశం నుండి వచ్చింది. ఈ తైవానీ రెడ్ లేడీ 786 ఇది పెట్టబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. కానీ వైరస్ అటాక్ అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది. ఒక సీడ్ కాస్ట్ వచ్చేసి ఒక 10 గ్రామ్స్కి వచ్చి 4000 రూపాయలు. అది పూనాలో దొరుకుతుంది. అక్కడ నుండి సీడ్ తెచ్చి మొక్కలు ఇంటికాడ నర్సరీ చేసుకొని చేసుకోవడం వల్ల మనకు మొక్కలు బయట కొనుక్కోవచ్చు. నర్సరీలో కొనుక్కుంటే ఈచ్ వన్ మొక్క 16 రూపీస్ పడుతుంది. మనం నర్సరీ చేసుకుంటే 10 రూపీస్లలోనే వస్తుంది.